ఇంకొక ఉపమానం వెయ్యడం కుదరదయా? అలా నిలబడినటువంటి రాముడి గురించి చెప్పవలసి వస్తే ఒకే ఒక్క ఉపమానం మాత్రమే ఉంది. ఆయన పినాకిని అనేటటువంటి ధనస్సు చేత పట్టుకుని దక్షయజ్ఞ ధ్వంసం చెయ్యడానికి నిలబడినటువంటి రుద్రుడైన శివుడు ఎలా ఉంటాడో అలా ఉన్నాడు ఇవాళ రాముడు అన్నారు. అందుకని శివుడిలో రుద్రుణ్ణి దర్శనం చేస్తున్నారు. శివ మంగళమిచ్చేవాడు, ప్రసన్నుడు. రౌద్ర రూపంతో ఉంటే రుద్రుడు శిక్ష చేస్తాడు. ఏకకాలమునందు శివకేశవ అభేదంగా, శివరుద్ర అభేదంగా దర్శనం చేస్తున్నారు మహర్షి ఇవాళ. గబగబా వచ్చారట ఖరుడు, దూషణుడు, త్రిశిరస్కుడు వీళ్ళందరూ వచ్చి రాముణ్ణి చుట్టుముట్టారు. ఆయన ఒక్కడు, ఆయన చుట్టూ వీళ్ళందరూ, మొత్తం ఆయన చుట్టూ చేరిపోయారట 14,000 మంది రాక్షసులు. ఒక్కసారి తన ధనస్సు తీశాట, దాన్ని మండలాకారంగా తిప్పేట. తిప్పి ఎప్పుడు అక్షయ బాణ తూణీరంలోంచి బాణం తీశాడో, ఎప్పుడు అందులో పెట్టాడో, ఎప్పుడు విడిచిపెట్టాడో ఎవ్వరూ గమనించలేరు. ఇదిగో రాముడు తీస్తున్నాడు చూడు అని చెప్పగలిగిన వాడు లేడు. వింటినారిలో పెడుతున్నాడు చూడు అని చెప్పగలిగిన వాడు లేడు. బాణం విడిచిపెడుతున్నాడు చూడు అని చెప్పగలిగిన వాడు లేడు. 14,000 మంది తన చుట్టూ ఉన్నారు. అటువంటి స్థితిలో రాముడు బాణములను విడిచిపెడుతుంటే 14,000 మంది మీద ఎప్పుడు విడిచిపెట్టాడో తెలియదు. ఏనుగులకి తొండాలు తెగిపోయాయి, గుర్రాలకి 4 కాళ్ళు తెగిపోయాయి, రాక్షసులకి కంఠాలు తెగిపోయాయి, కొందరికి భుజాలు తెగిపోయాయి, కొందరికి కాళ్ళు తెగిపోయాయి. 14,000 మందిని 1 గంట 12 నిమిషాల్లో కొట్టేశాడు.